నమస్తే, welcome to DMP TV. ఏదైనా సాధించాలంటే అకుంఠిత దీక్ష, పట్టుదల ఉంటే చాలు, ఎంతటి కార్యాన్నైనా సాధించవచ్చు. దానికి నిదర్శనమే భారత ప్రధాని నరేంద్ర మోడీ చేపట్టిన ఈ నెల 22న ప్రారంభం కానున్న అయోధ్య రామ మందిర నిర్మాణం. అదే దీక్ష పట్టుదలతో తనకున్న దేశభక్తి, తనలోని దైవభక్తిని చాటుతూ ఓ సూక్ష్మ కళాకారుడు బియ్యపు గింజలతో అయోధ్య రామ మందిర నిర్మాణ కళాఖండాన్ని సృష్టించాడు. వివరాల్లోకి వెళ్తే, జగిత్యాల పట్టణానికి చెందిన ప్రముఖ సూక్ష్మ కళాకారుడు, గిన్నిస్ వరల్డ్ రికార్డ్ గ్రహీత డాక్టర్ గుర్రం దయాకర్ ఈ నెల 22వ తేదీన దేశం మొత్తం గర్వించే విధంగా దాదాపు 30 సంవత్సరాల కల అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తయి ప్రారంభించుకుంటున్న నేపథ్యంలో తనలోని దైవభక్తి, తనకున్న దేశభక్తిని చాటుతూ సుమారు 16,000కు పైగా బియ్యపు గింజలను ఉపయోగించి అయోధ్య రామ మందిర నమూనా కళాఖండాన్ని తయారు చేశాడు. ఈ సందర్భంగా డాక్టర్ గుర్రం దయాకర్ మాట్లాడుతూ, భారత ప్రధాని నరేంద్ర మోడీ అకుంఠిత దీక్ష పట్టుదలతో 30 ఏండ్ల కల సాకారమవుతున్న సందర్భంగా ఈ కళాఖండాన్ని తయారు చేసినట్లు, దీనికి 16,000కు పైగా బియ్యపు గింజలను ఉపయోగించినట్లు, 60 గంటల సమయం పట్టినట్లు, ఈ కళాఖండాన్ని ప్రధాని నరేంద్ర మోడీకి అందజేయనున్నట్లు తెలిపారు.
16,000 బియ్యపు గింజలతో ఈ రామ మందిరాన్ని నేను నిర్మించాను. దీని నిర్మాణానికి నాకు దాదాపు 60 గంటల సమయం పట్టింది. మరి యావత్ భారతదేశం ఎదురు చూస్తున్న ఈ మందిర ఓపెనింగ్ కోసం మరి దానికి నేను చాలా గర్వపడుతున్నా ఒక భారతీయునిగా. ఎందుకంటే మన సంస్కృతి, మన సనాతన ధర్మం, మరి మన రాముని యొక్క మందిరం ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేశాం, కానీ ఈ రోజుకు అది నెరవేరుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఎంతోమంది ఈ మందిర నిర్మాణానికి ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ పోరాటాలు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరికీ ధన్యవాదములు తెలుపుకుంటూ ఈ మందిరాన్ని నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని నా ఒక కోరిక. జై శ్రీరామ్.
Let it, let it, let it, let it, let it bang, bang. Bang, bang. Bang.
Right, ఇది అయోధ్య రామ మందిర కళాఖండంపై స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి మీ DMP TV.